INQUILAB T V prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో బీవీఆర్ ఫంక్షన్ హాల్లో ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ రాజా అధ్యక్షతన MPDO కుమార్ బాబు ఆధ్వర్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై విస్తృత అవగాహన వర్క్షాప్ ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకుడు మేడిశెట్టి బాబి, నియోజకవర్గ ప్రత్యేక అధికారి ఏ శ్రీనివాసరావు, సిటిఓ పద్మావతి, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు వెన్నా శివ, కొమ్ముల కన్నబాబు, మోదీ నారాయణ స్వామిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వ్యాపారవేత్తలు, మేధావులు పాల్గొని జీఎస్టీ టూ పాయింట్ ఓ కొత్త విధానంపై సవివరంగా చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓ అమలుతో నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, ఔషధాలు, ఎరువులు, వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, కార్లు, ద్విచక్ర వాహనాల ధరలు తగ్గుతాయని, ఇది సామాన్య ప్రజలకు భారీగా లాభం చేకూర్చే నూతన సంస్కరణగా నిలుస్తుందని అన్నారు. గత పదిహేను రోజులుగా నియోజకవర్గ వ్యాప్తంగా జీఎస్టీ టూ పాయింట్ ఓపై విస్తృత ప్రచారం చేస్తున్నామని, ప్రజలు కొత్త పన్ను విధానంపై సానుకూలంగా స్పందిస్తున్నారని, ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు ప్రతి గ్రామంలో, దుకాణాల్లో జీఎస్టీ టూ పాయింట్ ఓ నూతన స్లాబ్ విధాన వివరాలతో బోర్డులు ఏర్పాటు చేయాలని వ్యాపారవేత్తలకు సూచించారు. గ్రామీణ స్థాయిలో జీఎస్టీ టూ పాయింట్ ఓ అమలు సక్రమంగా జరుగుతుందో లేదో పర్యవేక్షించే బాధ్యత స్థానిక అధికారులు, పన్ను శాఖాధికారులపై ఉందని ఎమ్మెల్యే సత్యప్రభ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు యాళ్ల జగదీష్, పర్వత సురేష్, జ్యోతుల పెదబాబు, అలమండ చలమయ్య, బొదిరెడ్డి గోపి, దాసం శేషారావు, పెంటకోట మోహన్, ఇళ్ల అప్పారావు, లోండ లోవరాజు, బుద్ధ సూర్యప్రకాష్, జిగటాపు సూరిబాబు, ఎర్రాబత్తుల గోవిందనాయుడు, వెలుగుల నాని, సూతి బాబులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మరి ఈ జిఎస్టీ కార్యక్రమం ఇచ్చేసినటువంటి వివిధ సంస్థల నుంచి వచ్చిన అధికారులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులు కూడా ధన్యవాదాలండి. ముఖ్య భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి గౌరవనీయులు మోడీ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మూడోసారి ప్రధానిగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. సంస్కరణ తీసుకురావడం ఆయన కొత్త ఏం కాదండి. మరి దానిలో పడిన కార్యక్రమాన్ని మన భారతదేశంలో అన్ని రాష్ట్రాలను కూడా విస్తరణ చేయాలి. అన్ని రాష్ట్రాలను కూడా మధ్యతరగతి వాళ్ళు ఉంటారు.
మన కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం, దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం మనస్ఫూర్తిగా స్వాగతించి దీన్ని సమర్థించడం జరిగింది. దీన్ని మనం మన నాయకులు చేసిన ఆ సమర్థ మనం కూడా సమర్థించి ప్రజల్లోకి తీసుకెళ్లి మనం ఏం చేశామన్నది ప్రజలకు వివరించాలన్నదే ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం. ఏదైతే ఈ విధానాల వల్ల ఈ జిఎస్టి టూ పాయింట్ ఓ దానివల్ల అన్ని రకాల వర్గాల వారికి, ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎరువులు అయితేనే, యంత్రాలు అయితేనే, మరీ ముఖ్యంగా ఎలక్ట్రికల్ వస్తువులు, టీవీలు, ఏసీలు ఇవన్నీ కాదు, ఒక కుటుంబానికి ఒక రోజువారీ నిత్యావసర వస్తువులు వీటిలన్నిటి మీద కూడా జిఎస్టి ఈ కొత్త విధానం వల్ల అన్నిటి మీద కూడా రేట్లు రేట్లు తగ్గినాయి. దాదాపు ఇరవై ఎనిమిది శాతం ఉన్నవి పద్దెనిమిది శాతం అయినాయి, పద్దెనిమిది శాతం ఉన్నవి ఐదు శాతం అయినాయి. ముఖ్యంగా ఈ మెడికల్ సంబంధించి ఏదైతే ఈ ఇన్సూరెన్స్లు అయితేనే, ఈ లైఫ్ సేవింగ్ ట్రీట్మెంట్స్ సంబంధించినవి అయితేనేమి, ఇన్స్ట్రుమెంట్స్, మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ అయితేనేమి, వాటన్నిటి మీద కూడా జీరో పర్సెంట్. దీనివల్ల మెడికల్ కి సంబంధించి ఒక పేదవాడికి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యానికి వెళ్ళడానికి కొంచెం ధైర్యం చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇలా అన్ని రకాల వర్గాల వారికి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. దీనివల్ల దాదాపు ఒక కుటుంబానికి వారికి చిన్న చిన్న వస్తువుల్లో తగ్గిన ఒకసారి తెలియకపోవచ్చు, కానీ వారి నెలవారీ ఖర్చులు చూసుకుంటే ఒక నెలకి వారికి ఒక పదిహేను వందల సేవింగ్, అంటే ఇది వారికి రాబడి కింద లెక్క. ఒక పదిహేను వందల సేవింగ్ వస్తే ఒక ఫ్యామిలీకి వాళ్ళకి ఇది మిగిలి రాబడి కింద లెక్క అవుతుంది. ఇలా వీటిలన్నిటి గురించి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలాలి.
వారికి తెలియజేయాలి. మన కూటమి ప్రభుత్వం చేసిన ఈ న్యాయ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని మన కూటమి ప్రభుత్వం ఎలా అయితే సమర్థించిందో మనం ప్రజల్లోకి తీసుకెళ్లడం వల్ల మనం న్యాయం చేయడం అన్నది జరుగుతుంది. ఇంతేకాకుండా ఇందాక చెప్పినట్టు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికలలో అప్పుడు హామీలు ఇవ్వడం జరిగిందో సూపర్ సిక్స్ పేరిట సంక్షేమాల్ని అన్నింటినీ కూడా ఈ పదిహేను నెలల్లో సూపర్ సిక్స్ పేరిట పథకాలను అన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి వాటిని, ప్రతి ఒక్క వర్గాన్ని ఏదైతే ముఖ్యంగా మహిళలను చూసుకుంటే దీపం పథకంగా వారి కుటుంబానికి ఈ దీపం పథకంలో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళలకు అండగా నిలవడం, అన్నదాత సుఖీభవాన్ని రైతాంగానికి సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వడం, ఇలా అన్నిటిలోని సూపర్ సిక్స్ పథకాలను అన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసి super six super six super hit అని అనిపించుకోవడం మనందరం చూసాం. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్ల పేద మధ్యతరగతి వారికి అండగా నిలబడుతుంది, వాళ్ళ సంక్షేమమే ఒక లక్ష్యంగా పనిచేస్తుందని మనం నిత్యం ప్రజల్లోకి వెళ్ళి వారికి తెలియజేయాలి. వారిని రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం అండగా నిలబడండి అని వారిని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక జిఎస్టి గురించి అందరూ చెప్పడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా మన పార్లమెంట్లో కూడా చేయడం జరిగింది. ఇక్కడ నేను ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఈ రోజు అంటే నెల రోజు నుంచి కూడా మనందరం కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.